దోపిడీ లెక్క తేలాలి. క్వార్ట్జ్, సిలికా శాండ్ అక్రమాలపై సీఐడీ విచారణ. ఐదేళ్ల వివరాలు సేకరిస్తున్న గనుల శాఖ. గతేడాది రికార్డు స్థాయిలో ఆరు పాయింట్ ఇరవై ఒక్క లక్షల క్వార్ట్జ్ చైనాకు ఎగుమతి. ఏటా పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల టన్నుల సిలికా శాండ్ విక్రయాలు. ఇవన్నీ వైకాపా పెద్దల సిండికేట్ల కనుసన్నల్లోనే. శ్రీసిటీకి కొత్త సొగసులు. నేడు పదిహేను సంస్థలను ప్రారంభించనున్న చంద్రబాబు. విపత్తు గేట్లు మూసేస్తారాయన. తుంగభద్రను కాపాడిన కన్నయ్య నాయుడు. సుమోటోగా అత్యాచారం కేసు స్వీకరించిన సుప్రీంకోర్టు. రేపు రేపటి నుంచి విచారిస్తామని వెల్లడి. పత్రాలు కాల్చేస్తే అక్రమాలు బూడిదవుతాయా? పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల పరిహారంలో లొసుగులెన్నో. అర్హులకు అందాల్సిన సొమ్ము వైకాపా నేతల నిర్వాకంతో పక్కదారి. ధవళేశ్వరంలో దస్త్రాల కాల్చివేతతో కదలనున్న డొంక. ఒక్క ప్రమాదం తలరాత తారుమారు. బాధితులు, బాధితుల ఇంటిల్లిపాదికి కష్టాలే. భద్రతా సూచనలు పట్టించుకోకపోవడమే కారణం. మద్యం మత్తులో కొందరు, అడ్డదారిలో మరికొందరు. నియంత్రణ చర్యలపై గత ప్రభుత్వం నిర్లక్ష్యం. రెండేళ్లలో మంగళగిరిలో అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్. కేశినేని చిన్ని. పింఛన్లపై పిడుగు. గ్రామాల్లో మళ్లీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నాటి తరహా జన్మభూమి కమిటీల పెత్తనం. ప్రత్యర్థి పార్టీ సానుభూతిపరులను తొలగించాలని కూటమి నేతల ఒత్తిళ్లు. పింఛన్ల తగ్గింపే లక్ష్యం. తప్పుడు ఫిర్యాదులు మొదలు అధికారులకు నోటీసులు. ఇక ఊదండి బాకా. శ్రీసిటీలో నేడు పదహారు పరిశ్రమలకు సీఎం చంద్రబాబు మళ్లీ ప్రారంభోత్సవం. ఎనిమిది పరిశ్రమలకు మళ్లీ భూమి పూజ. వీటన్నింటిలో గత జగన్ ప్రభుత్వంలోనే ఉత్పత్తి ప్రారంభం. పరిశ్రమలు క్యూ కట్టాయని చెప్పేందుకు ప్లా పాట్లు. నేడు శ్రీసిటీలో సీఎం చంద్రబాబు పర్యటన. బాలికపై బస్సులో సామూహిక అత్యాచారం. ఉత్తరాఖండ్లో దారుణం. సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు. కోల్కతా డాక్టర్ హత్యోదంతంపై రేపు విచారణ చేపట్టనున్న జస్టిస్ డీవై చంద్రచూడ్ ధర్మాసనం. విధిలేక విధులు. సుదీర్ఘ పనిగంటలతో జూడాల సతమతం. ఉల్లి రేటు మహాఘాటు. బహిరంగ మార్కెట్లో అరవై రూపాయలు. రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశం. ఖాకీ వనంలో కలుపు వృక్షం. టీడీపీ సేవలో పేటరేగిపోతున్న కుప్పం అర్బన్ సీఐ. సొసైటీ గుమస్తా కుటుంబానికి న్యాయం చేస్తాం, జీతం బకాయిలు చెల్లిస్తాం. వాసుదేవరెడ్డికి సీఐడీ ఉచ్చు. మద్యం స్కామ్లో పిలిపించి ప్రశ్నించిన అధికారులు. కీలక వివరాలు బయటపెట్టిన బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండీ. ఆ వివరాలు ఆధారాలతో పోల్చి చూస్తున్న సీఐడీ అధికారులు. మద్యం అక్రమాల సూత్రధారి వాసుదేవరెడ్డే. డిస్టిలరీ నుంచి షాపుల వరకు ఆయన కనుసన్నల్లోనే. అస్మదీయ సంస్థలకు భారీగా ఆర్డర్లు. పురుగు కంటే అదనంగా చెల్లింపు. పవన్ చెప్పినా బేఫికర్. కాలుష్య నియంత్రణ మండలిని వీడని వైసీపీ వాసన. బయోవేస్ట్ ప్లాంట్ ఏర్పాటులో పీసీబీ మార్గదర్శకాలకు తూట్లు. జేటీసీలు బెజవాడ వచ్చేయండి. కమిషనరేట్లో ఇరవై నాలుగు గంటలు రిపోర్ట్ చేయండి. ప్రభుత్వ ఆదేశాలు. రవాణా శాఖలో కలకలం. ఆకాశమంత ఎత్తు ఆరోగ్యం చిత్తు. ముప్పై అంతస్తులకు మించిన భవనాల్లో ఉండేవారికి ఆరోగ్య సమస్యలే ముప్పు. నలుగురిపై వేటు. పోలవరం ఫైళ్ల నిప్పు కేసులో సస్పెన్షన్. ఇద్దరు డీటీఓలకు షోకాజు. విచారణాధికారిగా జేసీ. ఎవరినీ రక్షించాలనే ప్రయత్నాలొద్దు. బాధ్యులపై చర్యలు తప్పవు మంత్రి. కోల్కతా అత్యాచారంపై సుప్రీం విచారణ.